ఏపీలో రీసెంట్గా భారీ స్థాయిలో డిఎస్పీలు బదిలీలు అయితే జరిగినాయి. ఈ బదిలీల్లో ముఖ్యంగా ఒక పదహారు మంది రెడ్డి క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి సాక్షి పేపర్ అయితే వాళ్ళైతే హైలైట్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు ఒక కులానికి చెందిన వాళ్ళు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ పట్ల వివక్షత చూపిస్తుండో వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వకుండా డీజీపీ డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేసిండు అని చెప్పేసి సాక్షి ఒక వార్తనైతే హైలైట్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా కమ్మ క్యాస్ట్ వాళ్ళనే ఆ పోస్టింగ్ లేకుండా ఇబ్బంది పెట్టాడు కదా, అదే స్థాయిలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా రెడ్డి క్యాస్ట్ వాళ్ళకే పోస్టింగ్ లేకుండా ఇబ్బంది పెడుతుండు అని చెప్పేసి ఒక వార్తనైతే హైలైట్ అయితే చేయడం జరిగింది. ఏదేమైనా కానీ అధికారులు అనే వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏది చెప్తే అది చేస్తారు. అధికారులకి రాజకీయ నాయకులకి ఎలాంటి సంబంధం లేదు. అధికారులను ఎలా వినియోగించుకుంటే ప్రభుత్వాలు అధికారులతో అలాంటి పనులు చేపించవచ్చు. ఇక్కడ ప్రభుత్వాల తప్పుల వల్ల, పార్టీల తప్పుల వల్ల అధికారులను బలి చేయడం మంచిది కాదనేది నా అభిప్రాయం. ఎవరు వచ్చినా కానీ మంచి పని చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అవినీతి ఇలాంటివి ఉంటాయి కదా, అవి చేసే వాళ్ళని కొంచెం లూప్ లైన్లో పెట్టండి. కానీ ఇట్లా అధికారుల మీద పగ తీర్చుకోవడం అనేది మంచి విషయం కాదనేది నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. Okay, thank you.